పోతారా?
వాళ్ళ నాయన అల్లాడిపోతాడా? ఏమే?
సెల్లు పెట్టకూడదంట.
మీ నాయన మాట్లాడితే పెట్టచ్చా?
వాళ్ళ నాన్న పెట్టడు కదా.
ఆయన మాట్లాడతలా?
మాట్లాడతారు, ఫోన్ పెట్టడు కదా.
అప్పుడు వాళ్ళు పెడతలా?
ఎవరా?
అవతల వాళ్ళు. మాకు సౌండ్ కావాలా, అవన్నీ వద్దు. సర్వే చేయను సుఖం పోను వద్దులే.
ఓయ్
ఇటంటే చూడు, ఫోటో తీస్తాను.
అది అటు చూడు.
అది ఆపే, ఇటు చూసొద్దు.
ఓయ్, ఇదిగో ఇటు పక్క ఇదో.
అది అదిగో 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 అదిగో. అమ్మో, హాయ్ హాయ్, మీ తాత వచ్చిరే? మీ తాత మాట్లాడా?
ఓయ్
మీ తాత మాట్లాడా?
అమ్మా చింతల్లి, తాతయ్యతో మాట్లాడా? చూడు, మీ తాతయ్యతో మాట్లాడా?
మీ తాత.
మాట్లాడా మాట్లాడా? చూడండి, మాట్లాడమ్మా. ఏం చెప్పావు మాటలు? అమ్మా ఏం చెప్పావు? నేను చాకలు రానని చెప్పా, వస్తానని చెప్పావా? ఏం చెప్పావు తల్లి?
ఓయ్,
చాకలు పోతా? ఏం చెప్పావమ్మా తాతయ్యగా? చాకలు వస్తానని చెప్పావా, రానని చెప్పావా? ఏం చెప్పావు? ఏం చెప్పావు తల్లి? ఓ అమ్మా,
నేను నిద్రపోతున్నా. ఇదిగో ఇదిగో నిద్రపోతున్నా.
ఎందుకు నిద్రపోతాడు అడుగు.
మొఖాన పడుతుంది చూడుకో జారి ఫోన్.
ఆ, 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 ఆ. ఆ, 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 ఆ.
ఏ ఇంటికి నాకు చెవుల్లో పడుతుంది.
ఓ ఆయి చిచ్చో ఆయి, ఏం చేస్తున్నావు? ఎక్కడ పోతున్నావు? అమ్మ నాన్న వచ్చాడా? నాన్న వచ్చాడా? నాన్న వచ్చాడు ఊరి నుంచా? వచ్చాడా?
నాన్న వచ్చాడు. అయ్యో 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 ఓ ఓ ఓ.
ఊ ఊ ఊ ఊ. చక్కలు గిల్లుంది.
ఇదేంది?
ఇదే సాగు సాగు
ఒక చక్క ఏ అరే అంత చిన్నది పెట్టింది.
పెట్లా అది. ఆమె వయ్యారానికి వచ్చి తగిలి ఉంటుంది. వయ్యారం అయిపోయా, ఏం చేద్దాం? ఏమర్థమైందో ఏలేస్తే రాతుంది.
పట్టుకా పట్టుకా అనే. ఓయ్
పాప తీసింది ఒక ఫోటో, ఎంత తెల్లంగా ఉంది అసలు. ఇద్దరా?
నువ్వు మూతి అడ్డం తీసి నవ్వితే మూతి కనపడదు. నవ్వితే చేతులు అడ్డం పెట్టుకో, చేతులు అడ్డం పెట్టుకుని
నవ్వు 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 నవ్వు. అమ్మ చాగలి బాబు, నీ పేరేం పేరమ్మా? తాతయ్యకి చెప్పా? చెప్పే తాతయ్యకి పేరా? ఏం పేరు నీదా? ఏం పేరు? చెప్పా? చెప్పు. దేవాంశిక నా పేరు చెప్పు, చెప్పు. దేవాంశిక చెప్పమ్మా, చెప్తావా? ఏం పేరు నీ పేరా? చెప్పు చెప్పు, అమ్మమ్మకి చెప్పమని చెప్పు. పాప పేరు దేవాంశిక, అదేనా? అదేనా? చేది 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 చేది.
వదిలే.